దేవరకొండ పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం, శ్రీ మద్దిరాటు వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో సద్దుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ప్రకృతి నుండి వచ్చే పువ్వులను తీసుకుని బతుకమ్మలుగా తయారు చేసి ఆడి నిమజ్జనం చేసే బతుకమ్మల సంస్కృతి ఆనాదిగా తెలంగాణలో వస్తుందని తెలిపారు.
వలలో వెన్నంతా వెతికి వలలో వెండి గిన్నెలు తెచ్చి వలలో వెన్నంతా వెతికి వలలో ఇల్లలేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో ఇల్లలేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో బట్టలు తుకబోతే వలలో బాయిల్ల వడనేమో వలలో బట్టలు తుకబోతే వలలో బాయిల్ల వడనేమో వలలో బాయిల్ల నీళ్ళన్నీ వలలో బండ్లల్ల పోయించే వలలో బాయిల్ల నీళ్ళన్నీ వలలో బండ్లల్ల పోయించే వలలో ఇల్లలేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో ఇల్లలేదుర కృష్ణ వలలో మాయదారి కృష్ణ వలలో తెల్లను తుకబోతే వలలో చెరువుల్ల వడనేమో వలలో తెల్లను తుకబోతే వలలో చెరువుల్ల వడనేమో వలలో చెరువుల్ల నీళ్ళన్నీ వలలో చెట్లకు పోయించే వలలో.
ధియో యో నః ప్రచోదయాత్. గౌరీదేవి నమో నమః. నారీకెల కదలీఫల అమృతఫల మహానివేదనం సమర్పయామి. అమ్మవారికి ప్రసాదాన్ని చూపించాలి మనస్ఫూర్తిగా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ.
గోవర్ధన గిరులది గోవులది సందడి, ఆటలతో మురారి ఆనందపు సవ్వడి, కృష్ణయ్య కొంట పనుల కృష్ణయ్య కొంట పనుల ముద్దులు, కృష్ణయ్య నీ అల్లరి. మాటు వేస చాటుకి గోపికల కొలనుకి గోగు పూల తోటకి, కృష్ణయ్య కోకలేవి చాటకి, కృష్ణయ్య. కనులకి నీలి శ్యామ రూపు, కృష్ణయ్య నీ మురళి పాటకి, కృష్ణయ్య ఆశ మనసుకి. రంగులతో సందడి, గోపికలకు ఎదురలి రంగులతో తడబడి, కృష్ణయ్య ముట్లు కట్టు తెలివిది, కృష్ణయ్య ముట్లు కట్టు తెలివిది.
నా పేరు మోర శ్రీదేవి.
కిందికి పెట్టనా?
ఈరోజు చివరి సద్దుల బతుకమ్మ కాబట్టి మా శ్రీ వీర వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా మా మహిళా భక్తులచే చాలా గొప్పగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. ముందుగా మా బ్రహ్మంగారి గుడి గురించి గొప్ప విశిష్టత ఏంటంటే, ఈ తెలంగాణలో ఎక్కడా లేనటువంటి శ్రీచక్రం మహా శ్రీచక్ర మేరు మహారాజ్ఞి శ్రీమాతని మేము ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే మా మహిళా తల్లులందరి సహాయ సహకారాలతోటి మా శ్రీ లలితమ్మ పంచలోహ ఉత్సవ విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. పంచలోహ ఉత్సవ విగ్రహం శ్రీ లలితమ్మ వారు రాగానే మా బ్రహ్మంగారి గుడికి ఒక కళా వైభవం అంతా వచ్చింది. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు అమ్మవారి కుంకుమ పూజల్లో పాల్గొనడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి పండగ జరుగుతుంది. ప్రతిరోజు అందరూ వడిబియ్యాలు, చీరలు, ప్రతి ఒక్కరు అందంగా ముస్తాబై మేము అమ్మవారికి ప్రతిరోజు కుంకుమ పూజలు, అర్చనలు అన్ని గొప్పగా వైభవంగా జరుగుతుంది. ఇంకా దర్శించుకొని వాళ్ళు ఉంటే మా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి వచ్చి శ్రీ మహాచక్ర మే మేరు మహారాజ్ఞి మాతని దర్శించుకొని అలాగే శ్రీ లలితమ్మ వారి ఆశీర్వాదాన్ని పొందగలరని మేము మా బ్రహ్మంగారి మహిళ అలాగే లలిత మహిళా సేవా సమితి కమిటీ నుంచి కోరుకుంటున్నాము.
కిందికి పెట్టనా కొంచెం కిందికి కిందికి కొంచెం కిందికి. రైట్.
అందరు అలాగే పూజలో అందరు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మూడు రోజులు ఉంది. ఇంకా రాని వాళ్ళు కూడా శ్రీ లలిత అమ్మవారిని దర్శించుకొని కుంకుమ పూజలో పాల్గొనవాలని. అలాగే మా ఒక విశిష్టత ఏంటంటే ఎక్కడా కూడా మహిళ మహిళలందరూ కుంకుమ పూజలో పాల్గొనే వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా సిల్వర్ కాయిన్ ఇవ్వట్లేదు. అది మా యొక్క బ్రహ్మంగారి దేవాలయం యొక్క ప్రత్యేకత. ప్రతిరోజు అందరికీ పూజలో పాల్గొన్నటువంటి అత్యధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి రోజుకి ముగ్గురు ముగ్గురు చొప్పున సిల్వర్ కాయిన్స్ అందివ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా పాల్గొని వాళ్ళు పాల్గొనే వాళ్ళు ఉంటే మీరు అవకాశాన్ని పొందగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే పూజలో పాల్గొన్నటువంటి మా మహిళా భక్తులందరికీ, శ్రీ లలిత అందరికీ, అలాగే బ్రహ్మంగారి దేవాలయ కమిటీకి, అలాగే ఆ ఎస్వి sv news వారికి thank you thank you so.